Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా ఆశిస్తూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, బాబాగారు మనకొక విషయం చెప్పడానికే ఈరోజు మనం ఎందుకు వచ్చారండి. బాబాగారు మన సాయినాథుడు మనకు ఏం చెప్పినా కూడా అది మన జీవితం మంచి అద్భుతంగా అద్భుతమైన మార్పు, మన కోరికలు తీరేందుకు, మనం మంచి కోసమని మనందరికీ తెలుసు. అలాంటి మన బాబాగారు చెబుతున్న ఈ అద్భుతమైన సందేశం ఏంటో చూడబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఇక ఈరోజు బాబాగారు మనకు అందిస్తున్న సందేశం, బిడ్డ నీ జీవితం ఒక అద్భుతంగా మారబోతుంది. నీ జీవితం ఒక అద్భుతమైన వ్యక్తి నీ జీవితంలోకి రాబోతున్నాడు. ఆ వ్యక్తి వల్ల నీకు జరగబోయేది ఇదే. నువ్వు ఖచ్చితంగా విని తీరాల్సిందే. నువ్వు వినాల్సిన మాట, చేయవలసిన పనులు ఖచ్చితంగా ఉన్నాయి. నీకు ఎవరి అండ ఉన్నా లేకున్నా ఈ సాయినాథుని అండ ఉంది అని నీకు కూడా తెలుసు. అలాంటిది నా జీవితంలోకి ఒకరు వస్తున్నారా బాబా? ఎవరు వా ఎవరు వారు, ఎలా ఉంటారు, నాకు తెలిసిన వారా తెలియని వారా, వారి వల్ల నాకు మంచి జరుగుతుందా మంచి జరగదా, నేను ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఇలా నీ మనసులో వంద ప్రశ్నలు అనేవి మొదలయ్యాయి కదా తల్లి. వాటన్నిటికీ కూడా ఈ సాయి నీకు వివరంగా చెబుతాను. అందులో మంచి ఏది, చెడు ఏది, ఏం చేయాలి, ఏం చేయకూడదు, అసలు ఈ వ్యక్తి రావటం వల్ల నీ జీవితం ఎలా మారబోతుంది, అది మంచికా చెడుకా, కష్టమా నష్టమా, ఇలా అన్నీ చెబుతాను. మనసు పెట్టి ఒక్కసారి విను. నీ మనసులో ఎన్ని ఆలోచనలున్నా అన్నిటికీ సమాధానం అనేది నీకు దొరుకుతుంది. కానీ నువ్వు కొంచెం మనసు పెట్టి వినాలంతే. నువ్వు కొద్దిగా ఏకాగ్రతతో విన్నప్పుడే నీ జీవితంలో రాబో రాబోయే వ్యక్తి ఏం చేయబోతున్నాడు అనేది నీకు తెలుస్తుంది. ఎందుకు వినాలి అంటున్నానంటే ఇది నీ జీవితం కదా బిడ్డ. ఈ నీ జీవితానికి సంబంధించిన ఏ యొక్క పని చేయాలన్నా అది నీ చేతుల్లోనే ఉంటుంది. అంతేకాకుండా నీ జీవితం మంచిగా మలుచుకోవాల్సిన బాధ్యత కూడా నీ మీద ఎంతైనా ఉంది. ఆ బాధ్యతను నువ్వే కదా చూసుకోవాలి. ఆ బాధ్యత చూసుకోవాలి అన్నప్పుడు నువ్వు నీ యొక్క అవసరాలు ఏంటి, అనవసరపు పనులు ఏంటి, ఎవరు వస్తున్నారు ఎవరు పోతున్నారు, ఇలాంటివన్నీ కూడా తెలుసుకోవాలి. కాబట్టే వినమంటున్నానమ్మా. ఇక ఆ వ్యక్తి ఏం చేయబోతున్నాడు, ఎవరు ఆ వ్యక్తి అని నీ మనసులో మెదులాడుతూ ఆలోచిస్తూ ఉన్నా కూడా నీ గురించి నీకు ఒక విషయం చెప్పాలి బిడ్డ.
నువ్వు చాలా మంచి ధైర్యవంతునివి. స్వతంత్రంగా బతకాలనే ఒక మనస్సు మనస్సు అలాగే ఆలోచన ఉన్న వ్యక్తివి. అవును, నువ్వు ఎవరి దగ్గర చేతులు చాపకూడదు. అందరినీ మనం ఏదైనా సరే ఇచ్చేటట్టుగానే ఉండాలి కానీ తీసుకునే చేయగా ఉండకూడదు అనే ఒక అభి అభిమానం గల మనసు ఉన్నవానివి. నీ మనస్తత్వం అనేది చాలా అరుదుగా ఉంటుంది అందరిలో. ఎవరి దగ్గర తీసుకోకూడదు, మనం పెట్టేలాగే ఉండాలి కదా అని. అంతేకాకుండా నీ యొక్క కష్టం మీద నువ్వు బతకాలని ఆశపడతావు. అలాగే నీ జీవితంలో కూడా అదే జరుగుతుంది. ఒక్కరు నీకు సహాయం చెయ్యరు, చెయ్యాలన్నా నువ్వు తీసుకోవు. కానీ ఒక ఆపద అవసరం అన్నప్పుడు కూడా ఎవ్వరూ నీకు ఒక సహాయం చేయటానికి ముందుకు రారు. అవును బిడ్డ, నువ్వు నీ కష్టం మీదే జీవిస్తావు, నీ కష్టం మీదే అందరికీ పంచిపెడతావు, అందరికీ నీ మీద ఆధారపడేలాగే ఉంటుంది. నీకు ఎంతగానో క్లిష్ట పరిస్థితులు వచ్చినా, ఎంత కఠిన పరిస్థితులు వచ్చినా, మనసు బాగోలేకపోయినా, ఎలా ఉన్నా సరే ఎవ్వరూ నీకు మాట సాయం కాదు కదా, చేత సాయం కూడా ఎవ్వరూ చేయరు. మాట సాయం చేస్తే ఎక్కడ ఇరుక్కుపోతామో అన్న భయం, చేత సాయం చేస్తే మళ్ళీ తిరిగి వస్తుందా లేదా, మేమెందుకు చేయాలి అని భయం. కానీ నువ్వు సాయం చేసిన వ్యక్తులే అలా ఆలోచిస్తుంటారు. అందరూ కూడా నీ దగ్గరకు వచ్చి నీ యొక్క సంపదని తినాలి, నీ దగ్గర ఏదో ఆశించి నీ చుట్టూ చీమలు చుట్టినట్టు చుడతారు. కానీ నీకు ఒక కష్టం అన్నప్పుడు అందరూ కూడా ఆమడ దూరం పరిగెడతా పరిగెడతారు. నేనున్నాను అని ఒక్క మాట కూడా ఎవ్వరికీ రాదు. అప్పుడప్పుడు నీకు ఆ మనసుకి బాధ అనేది కూడా కలుగుతుంది. అవును కదా తల్లి? అవును, అప్పుడప్పుడు మనసు బాధ కలుగుతుంది. మనం అందరికీ సహాయం చేస్తామే, ఎందుకు నాకు ఎవ్వరు కూడా సహాయానికి ముందుకు రారు? అందరూ మంచి స్నేహితులుగా ఉన్నారు, అందరూ బాగా మాట్లాడుతున్నారు, నా మంచి చెబుతూ ఉంటారు, నేను చెప్పిన మాట వింటూ ఉంటారు, నేను సహాయం చేస్తూ ఉంటాను, వీళ్ళు నా వాళ్ళు, నా మనిషి అనుకున్న వ్యక్తే నాకు ఒక చిన్న కష్టం వచ్చినప్పుడు కూడా దూరంగా వెళ్ళిపోతారు. ఎందుకు నేనున్నానని ఎవ్వరు కూడా నా దగ్గరికి రారే అని నీకు ఎప్పుడో అనిపిస్తూ ఉంటుంది. కానీ నువ్వు బయట చూపించుకోవు, ఒకరిని సహాయం చెయ్యి అని అడగవు. అందులో నువ్వు సహాయం చెయ్యమన్నా కూడా ఎవరు చేయటానికి ముందుకు రారు. నీవు మనసు అనేది లోపల బాధపడే విషయం అదే కదా తల్లి. బాధపడవద్దమ్మా, ఎందుకంటే ఎవ్వరూ నీకు తోడు రారు కాబట్టి. ఎందువల్లంటే నీ జీవితం నువ్వే అధికారివి.
నీ మనస్తత్వాన్ని బట్టి ఎవ్వరూ నీకు నిజాయితీగా ఉండరు. నీ దగ్గర సాయం పొందేవాళ్లే కానీ ఎవ్వరూ నీకు సహాయం చెయ్యరు. చెయ్యాలంటా కూడా వారికి మనసు రాదు. అందువల్లే నీ మనసు నొచ్చుకుంటూ ఉంటుంది. కాబట్టి నీ బాబా చెప్పే మాట ఒక్కటి జాగ్రత్తగా విను. నీ వంతు సాయం చెయ్యి, కానీ తనకు మాలిన ధర్మం పనికిరాదంటారు కదా. కాబట్టి నీకు వల్ల కాని సహాయం కూడా చెయ్యకు. నీ దగ్గర ఉంటే నీకు పక్కన పెట్టుకుని ఇవ్వు. అలాగే నీకు కష్టంలో నెట్టేసే ఒక పరిస్థితిని ఏర్పరచుకొని సహాయం చెయ్యమని ఈ బాబా ఎప్పుడు కూడా చెప్పను. తనకు మాలిన ధర్మం ఎప్పుడూ పనికిరాదంటారు కదా. అలాగే నీకు లేని సహాయం ఎందుకు తల్లి? ఏం వరగబెడుతుంది చెప్పు? నువ్వు సహాయం చేసి కూడా నువ్వు కష్టాల్లో మరుసటి రోజు కూరుకుపోతున్నావంటే అలాంటి సాయం వల్ల నీకు వచ్చే ఆదాయం ఏంటి? వచ్చే పుణ్యం ఏంటి? నువ్వు కష్టం పడుతున్నావు కదా, నీ మనసు బాధపడుతుంది కదా, నిన్ను నమ్ముకున్న వాళ్ళు బాధపడుతూ ఉంటారు కదా. అలా నిన్ను నమ్ముకున్న వాళ్ళని బాధ పెట్టడం నీకు ఇష్టం లేకపోయినా మనసు చంపుకొని ఏం చేయాలి అని పళ్ళు కొరుక్కొని అలాగే ఉంటావు. కానీ ఒకరిని సాయం అడగవు, ఎందుకంటే వారి దగ్గర నుంచి నీకు సహాయం రాదు కాబట్టి. సరే, ఒక దగ్గరికి తోడు రావాలన్నా ఎవరూ రారు. అది ఒక చిన్న సహాయం, ఎలాంటి ఖర్చు లేని సాయం అడిగితే కూడా ఎవ్వరు కూడా నీ దగ్గరకు ముందుకు రారు. కాబట్టి నువ్వు జాగ్రత్తగా ఈ విషయంలో ఉండు. నీ యొక్క అవసరాలు తీరిన తర్వాతే నీకు అని పది రూపాయలు ఎత్తిపెట్టుకునే సహాయం చెయ్యి. నువ్వు కష్టాలు ఇబ్బందులు పడతావు అన్న సహాయం అవసరం లేదు. అది మాట సాయమైనా, చేత సాయమైనా, డబ్బు సాయమైనా ఏదైనా సరే. కాబట్టి ఈ విషయాన్ని గుర్తుంచుకో. నిన్ను నమ్ముకున్న వారిని నట్టింట్లో ముంచొద్దు తల్లి. ఇక నీ జీవితంలోకి ఒక వ్యక్తి వస్తారు. ఆ వ్యక్తి వల్ల నీ జీవితమే మారిపోతుంది. అంతా శుభకరంగా ఉంటుంది. ఏం జరుగుతుందా, శుభమా లేదా అశుభమా, నష్టమా కష్టమా, ఇలా నీ మనసులో మెదలాడుతూ ఉంది కదా. నీ జీవితంలోకి అనుకోకుండా ఒక వ్యక్తి ఖచ్చితంగా వస్తారు. ఆ వ్యక్తి వల్ల నీ జీవితం చాలా సాఫీగా ఉంటుంది. జీవితమే మారిపోతుంది. మనసు నిండుగా ఆనందం నిండుకుంటుంది. ఆ వ్యక్తి ఎస్ అనే అక్షరంతో ఆరంభమవుతారు. ఖచ్చితంగా అలాంటి వ్యక్తి చెప్పే సలహాలు నీ జీవితానికి మంచి బాటని, నీ జీవితానికి ఆదాయాన్ని, సంతోషాన్ని, నీకు అండగా తోడుగా శ్రేయోభిలాషలా ఫ్రెండుగా అన్ని విధాలుగా నీకు అనుకూలంగా ఉంటారు. అలాంటి వ్యక్తి నీకు ఖచ్చితంగా వస్తారు. అలాంటి వ్యక్తిని దూరం చేసుకోకు.
అలాంటి వ్యక్తి మాట ఎంతలే వినేది అనుకోకు, ఖచ్చితంగా విను. అందులో నీకు లాభమే ఉంటుంది కానీ నష్టం ఉండదు. ఆ ఎస్ అనే వ్యక్తి వల్ల నీ జీవితం ఖచ్చితంగా అద్భుతంగా ఉంటుంది. ఇక నువ్వు ఎన్ని ఇబ్బందులు పడ్డా కూడా నీకు పక్క బలంలాగా అండగా ఉండి నీకు ధైర్యాన్ని నించుకుంటుంది. కాబట్టి నీ జీవితం ఆ వ్యక్తితో ఆనందకరంగా ఉంటుంది అని మాత్రం గుర్తుంచుకో. ఇక ఎలాంటి కష్టమూ లేకుండా సాఫీగా నీ జీవితం సాగిపోతుంది. నీ బాబా ఆశీస్సులు నీకు ఎప్పుడూ ఉంటాయి. చెప్పాను కదా, ఈ సాయి ఎప్పుడు కూడా తన భక్తుల్ని కాపాడుకుంటూ ఉంటారని. అలాగే ఈ ఒక్క మంచి విషయం నీకు చెప్పాలనే వచ్చానమ్మా. నువ్వు తీసుకోవాల్సిన జాగ్రత్తలేంటి, నువ్వు ఎవరిని వదులుకోకూడదు, ఏం చేయాలి అని విన్నావు కదా. వినటమే కాదు, ఆచరించు బిడ్డ. నీ జీవితమే అద్భుతంగా మారబోతుంది. నీ బాబా ఆశీస్సులు పరిపూర్ణంగా నీకు అందుతాయి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.